నేటి తరం రాజకీయాల్లో కొత్త వ్యూహాలు కరువయ్యాయి. అన్నీ కాపీలే అంటూ మీడియాలో కథనాలు వెలువడ్డం చూస్తూనే ఉంటాం. ఇలాంటి నేపథ్యంలో A P deputy C M Pawan Kalyan ఓ వినూత్నమైన వ్యూహంతో ప్రజల సమస్యలను తెలుసుకోవాలి అనుకుంటున్నారు. దేశంలో ఇప్పటివరకు ఎవరూ చేపట్టని ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమం పేరు వెండితెర వేదికగా. ఇది పూర్తిగా అధికారిక కార్యక్రమం. గురువారం నుంచి పవన్ కళ్యాణ్ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నారు. ఈ కార్యక్రమం విశిష్టత ఏమిటంటే, ఇప్పటివరకు అధికారులు, పార్టీ కార్యకర్తలు లేదా నాయకులకు మాత్రమే పరిమితమైన వీడియో కాన్ఫరెన్స్ విధానాన్ని పవన్ కళ్యాణ్ గ్రామీణ ప్రజలకు పరిచయం చేస్తున్నారు. అయితే ఈ వీడియో కాన్ఫరెన్స్లో ప్రజలు ల్యాప్టాప్లు, ట్యాబ్లు లేదా మొబైల్ స్క్రీన్లతో కూర్చోవలసిన పని లేదు. ఎంపిక చేసిన గ్రామస్తులను వారి గ్రామానికి సమీపంలోని సినిమా హాల్కు తీసుకొస్తారు. అక్కడ వెండితెర ముందు వారిని కూర్చోబెడతారు. ఈ వెండితెర వేదికగా పవన్ కళ్యాణ్ లైవ్లో కనిపించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటారు. వారిని ఉద్దేశించి వెండితెరపై ప్రసంగిస్తారు. అలాగే వారి నుంచి వినతులు స్వీకరించి ఒక ఐడీ నెంబర్ను కేటాయిస్తారు. ఈ తొలి వినూత్న కార్యక్రమాన్ని మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయంలో ఉన్న డిప్యూటీ సీఎం కార్యాలయం నుంచి నిర్వహిస్తారని ప్రభుత్వం వెల్లడించింది. వెండితెర వేదికగా అనే ఈ గ్రీవెన్స్ కార్యక్రమానికి శ్రీకాకుళం జిల్లాలోని టెక్కలి నియోజకవర్గంలో ఉన్న రావివలస గ్రామాన్ని పవన్ కళ్యాణ్ ఎంపిక చేశారు. ఈ గ్రామ ప్రజలతో ఆయన వెండితెర ద్వారా ముఖాముఖి మాట్లాడనున్నారు. వారి సమస్యలను, వినతులను తెలుసుకుంటారు. మన ఊరి మాటామంతి పేరుతో గ్రామాల పరిస్థితులను కూడా ఆయన అవగాహన చేసుకుంటారు. తొలిసారి ఇలాంటి వినూత్న కార్యక్రమం నిర్వహిస్తున్నందున అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమానికి మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది, కానీ ఫలితాలు ఎలా ఉంటాయో చూడాలంటే మరికొంతకాలం వేచి ఉండాలి. దీనిలో కొంత సమస్య అయితే ఉందని తెలుస్తోంది. ముఖ్యంగా మారుమూల గ్రామాల్లో సినిమా థియేటర్లు చాలా దూరంలో ఉంటాయి. అక్కడికి ప్రజలు రావాలి అంటే పూర్తిగా ఒకరోజు పని మానుకోవాలి. అంతేకాకుండా గ్రామ సమస్యలను చెప్పడానికి స్థానిక అధికారులు అంటే సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు సరిపోతారు కదా. మరి ప్రజలందరూ ఎందుకు అనేది ఇప్పుడు ప్రశ్న. ఒకవేళ గ్రామ ప్రజలతో మాట్లాడాలి అనుకుంటే నిర్ణయించిన గ్రామంలో ఒక ప్రొజెక్టర్ పెట్టి వీడియో కాన్ఫరెన్స్ పెడితే సరిపోతుంది కదా. అంత పెద్ద హాల్ ఎందుకు అనేది మరో ప్రశ్న. వీటికి సమాధానాలు కావాలని నిపుణులు అంటున్నారు. చూడాలి మరి వెండితెర వేదిక ఏ మేరకు విజయం సాధిస్తుందో.